నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి యాక్చువల్లీ పెట్టాలా పెట్టకూడదు అనే డౌట్ మీద అయితే ఇన్ని రోజులు ఆగిపోయాను. ఎందుకంటే ఎక్కువ పూజ వీడియోలు అంటున్నారని చెప్పి షూట్ చేసి కూడా పెట్టలేదన్నమాట. ఎడిటింగ్ చేసేసి ఒక పక్కన పెట్టేశాను, ఎప్పుడైనా పెడదాంలే. ఎందుకంటే నాకు పెట్టాలని ఉంది వీడియో, ఎందుకంటే నాకు బాగా నచ్చింది. సో మీకు చూస్తే నచ్చుతుందని చెప్పి ఈరోజు శనివారం కదండి, ఆ రోజు నేను ఈ పూజ చేసుకున్న రోజు కూడా శనివారమే అనమాట. సో అందుకని ఈ శనివారం వీడియో అయితే పెడుతున్నాను. కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజున అయితే చేసుకున్నానండి. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను, లాంగ్ వీడియోనే కొంచెం లేట్ అయిపోయింది. అంటే నేనే కావాలని పెట్టలేదులేండి. సో మీకు కూడా మరీ ఒకే మాదిరిగా ఉంటాయని చెప్పి అప్పుడు అన్నీ అలా వరుసగా వచ్చినాయి కదా వీడియోస్ అన్నీ, సో అందుకని పెట్టలేదు. ఇంక ఈరోజు శనివారం కాబట్టి ఎందుకో నాకు పెట్టాలనిపించింది, పెట్టేశాను. మీకు నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లు అయితే తెలియచేయండి. ఇక్కడ పొద్దున్నే లేచి యాజ్ it ఈస్గా నా పనంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ముందు రోజే కొంచెం పనంతా చేసుకున్నాను, అంటే ముందు రోజు నైటు. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే కొంచెం పని తక్కువ ఉంటే పూజ తొందరగా అయిపోయింది కదా. ఇంకా లేచి ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకుని ఫ్రెష్ అయ్యి కాళ్ళకి పసుపు కూడా రాసుకున్నానండి. పసుపు రాసుకుని ఇంకా బయట అయితే ముగ్గులు చక్కగా పెట్టేసుకున్నాను. నేను ఫస్ట్ ఈ కలర్స్ అవి బాగా వేసి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదు, టైం సరిపోలేదు. సో అందుకని ఇంక ఇలానే నార్మల్గా పెట్టేసుకున్నాను. నార్మల్గా వీడియోలో ఒరిజినల్ వాయిస్ పెట్టేద్దామంటే వెనకాల కుక్కలు మామూలుగా అరవట్లేదు. నాకు కుక్కలు అరిస్తే చాలా భయం అనమాట. చుట్టూ ఎవరూ లేరు, అయినా సరే ఇంకా తప్పక బయట అలాగా కొంచెం ధైర్యం తెచ్చుకొని ముగ్గు అయితే పెట్టేశాను.
ముగ్గులన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. నాకు ఇలా రెండు ముగ్గులు పెడితేనే ఇంకా బాగా నచ్చుతుందనమాట, కొంచెం ఎక్కువ లుక్ వస్తుంది. నెక్స్ట్ తులసమ్మ దగ్గర అయితే ఈ విధంగా దీపారాధన కూడా చేసుకున్నాను. బయట కూడా ఉసిరి దీపాలు అయితే వెలిగించాను, అంటే ఇంట్లో కూడా వెలిగించుకున్నానండి. ఇంకా పూజ అయితే పెద్దగా వీడియో ఏమీ తీయలేదు, జస్ట్ చేశాను అన్నట్టు చూపించాను అంతే. ఇంకా మొత్తం కంప్లీట్గా అయితే వీడియో తీయలేదులేండి. ఇంక ఈ విధంగా దీపారాధన అయితే అయిపోయింది. అప్పటికి ఇంకా టైం కూడా 5:30 అలా అయితే అయిపోయింది. వీడియోలో కొంచెం వెలుతురుగా ఉంది కానీ నార్మల్గా అయితే కొంచెం చీకటిగానే ఉందన్నమాట. సో ఇదనమాట అండి. ఇంకా బయట అలాగనే నెక్స్ట్ ముందు గుమ్మం దగ్గర పెట్టుకోవాల్సింది, కానీ తులసమ్మ దగ్గర ఇంకా తెల్లారిపోతుందని చెప్పి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసి తర్వాత గుమ్మం దగ్గర అయితే పూజ చేసుకున్నాను. గుమ్మం దగ్గర పూజ చేసుకున్న తర్వాత మరోవైపు అయితే బియ్యం కడిగేసి గ్యాస్ మీద పెట్టేసానండి. అంటే మళ్ళీ వీళ్ళకి బాక్స్ పెట్టాలి కదా, సో ఒకవైపు వంట కూడా చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పిండి ప్రమిదలు చేసుకోవడానికి పిండి అయితే కలుపుకుంటున్నాను. ముందు రోజు బియ్యము నానబెట్టి కొంచెం కడిగేసి ఆరబెట్టేసి పిండి పట్టుకున్నాను కదండి. లాస్ట్ వీడియో ఒకటి పెట్టాను, సో కొంచెం గ్యాప్ వచ్చేసింది కదా. ఇంకా ఆ పిండి అయితే ఈ విధంగా కొంచెం ఇంకా బియ్యం ఉన్నాయన్నమాట. కొంచెం మాత్రమే గ్రైండర్లో వేసేసి, అంటే నా మిక్సీ అంతగా పనిచేయదు, కొంచెం మిక్సీలో బరకగా వేసి తర్వాత గ్రైండర్లో వేసేసాను అనమాట. బాగానే అయ్యింది. చాలాసేపు అలా వదిలేసరికి పిండి అయిపోయింది. కొంచెం పెందలకడ అయ్యి ఉంటే మిల్లుకి ఇచ్చేసేదాన్ని, కానీ అవి కొంచెం బియ్యమేనమాట, గ్లాసుడు బియ్యమే. సో అందుకని ఇంకా పిండి అంతా కూడా ఈ విధంగా పాలు అలానే కొంచెం బెల్లం అయితే వేసేసి కలిపేసానండి. కలిపేసి కాసేపు నాననివ్వాలని చెప్పి పక్కన పెట్టేశాను. అది నానేలోపు ఇక్కడైతే పీఠం అయితే సిద్ధం చేసుకుంటున్నా. పీఠానికి ఫస్ట్ అంటే పీటకి ఫస్ట్ పసుపు రాసేసి ఆ చుట్టూ కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని ముగ్గు అయితే వేసుకున్నానండి.
పీఠంకి ఈ విధంగా నాలుగు వైపులా బొట్టు పెట్టుకొని మధ్యలో చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. తర్వాత దీని మీద ఒక పేపర్ వేసి ఆ పేపర్ మీద ఒక కొత్త జాకెట్ ముక్క అయితే ఇలా వేసుకున్నాను. నా దగ్గర ఉన్న ఏకైక ఫోటో అందరి దేవుళ్ళది కలిపి ఇది ఒక్కటే ఉందన్నమాట. సో అందుకే నా ఫోటో పెట్టుకున్నాను. నెక్స్ట్ మరోవైపు అయితే పిండి ప్రమిదలు అయితే ఇక్కడ చేసుకుంటున్నాను. ఈ పిండి ప్రమిదలు చేసినంతసేపు నాకు చిన్నప్పుడు మట్టితోటి ఇలాంటి వస్తువులు చేసి ఆడుకునేవి గుర్తొచ్చింది. ఎందుకంటే పిండి ప్రమిదలు చేసినప్పుడల్లా అదే గుర్తొచ్చింది. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువగా ఆడేవి ఆ మట్టి వస్తువులతోనే కదా, ఒక్కొక్కరం పోటీ పడి మరీ చేసుకునే వాళ్ళం అనమాట. ఇంక ఇక్కడ నేను 6 పిండి ప్రమిదలేమో నార్మల్గా చేసుకున్నానండి, అంటే బియ్య పిండితోటి. ఒక్క ప్రమిద మాత్రము గంధంతో చేసుకున్నాను. గంధంతో అంటే ఇంకేముండదండి, కొద్దిగా అంటే వీటితో కాకుండా సపరేట్గా కొద్దిగా పిండి తీసుకొని అందులో గంధం వేసుకోవాలన్నమాట. బియ్య పిండిలో గంధం వేసి కొంచెం బెల్లం వేసి నార్మల్గా పాలతోటి మనం ఏ విధంగా కలుపుకుంటామో అలా కలిపి ఇలా ఒక ప్రమిద అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రేణుకి పూర్ణిమకి బాక్స్ కింద అయితే పులిహోర చేసేసానండి. ఇది ఒకటే కదా, కొంచెం సింపుల్గా తొందరగా అయిపోయిద్ది. సో అందుకని ఇంట్లో నిమ్మకాయలు ఉంటేనే నిమ్మకాయ వేసి లెమన్ రైస్ లాగా అట్లా కలిపేసాను. మరోవైపు ఏమో నేను ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను, మరోవైపు వాళ్ళేమో రెడీ అవుతున్నారు. ఇంకా రేణుని కూడా పూర్ణిమనే రెడీ చేసేసింది. ఇంకా నేనైతే పూజ చేసుకున్నానండి. ఇక్కడ చుట్టూ ఉన్న అటు ఇటు మూడేసి ప్రమిదలు పిండి ప్రమిదలు పెట్టేసి మధ్యలో గంధం ప్రమిద అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని అంటే ఇప్పుడు పూజ చేస్తాం కదా, చిన్న అలా వ్రతంలాగా అనమాట. ఈరోజు పూజ స్టార్టింగ్, నెక్స్ట్ డే మళ్ళీ క్షీరాబ్ది ద్వాదశి అనమాట, ఆదివారము. సో ఆ రోజు తెల్లవారుజామున మళ్ళీ దీపారాధన చేసుకొని ఉపవాసం ఉంటానన్నమాట. ఈరోజు అంతా కూడా ఉపవాసం ఉండి నెక్స్ట్ డే మళ్ళీ పూజ చేసి ఉపవాసం అయితే విరమించుకుంటాము. గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి కూడా వెళ్తారు. నేను ఫస్ట్ గుడికే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా రోజు మా వారికి అయితే కుదరలేదు తీసుకువెళ్ళటానికి. ఇంట్లో కూడా నేను ఉసిరి దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఉసిరి దీపాలు ఏంటంటే పూజ అయిన లాస్ట్లో వెలిగించాను, ఎందుకంటే ఉసిరి దీపాలు ఎక్కువసేపు వెలగవు కదా, తొందరగా కొండెక్కిపోతాయి. అందుకని అవి కొంచెం లాస్ట్లో వెలిగించి ఇక్కడ నేను లలిత సహస్రనామం పుస్తకం ఉందన్నమాట నా దగ్గర. ఇంకా ఆ పుస్తకంలోనే ఎప్పుడైనా ఇలాంటి చిన్న చిన్న పూజలు లేదా వ్రతాలు లాంటివి చేసుకునేటప్పుడు ఏమైనా ఉంటే ఆ బుక్లోనే చూసి అలా చదువుకుంటానన్నమాట. చదువుకుంటూ పూజ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారివి అలానే గోవిందనామాలు ఇలా కొన్ని అయితే శివయ్యకి సంబంధించిన స్తోత్రాలు ఇవన్నీ చదువుకొని ఇంకా మధ్యలో ఉసిరికాయలు అలానే హారతి కర్పూరం ఉంటాయి కదా, వాటితోటి అయితే పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లోనైతే ఉసిరి దీపాలు ఇంకొంచెం సేపట్లో హారతిస్తాననగా ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను.
పూజ అయితే అయిపోయిందండి. నిజంగా ఈరోజు పూజ నాకు ఎంత బాగా నచ్చిందంటే చాలా ప్రశాంతంగా అసలు భలే ఉంది. మొత్తం తులసాకులు అంటే తులసిమాల తులసాకుతోటి అయితే వేసి పూజ చేసుకున్నాను. ఆ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం కదా. ఈ రోజు నుంచి అంటే శనివారము వెంకటేశ్వర స్వామికి కూడా వ్రతాలు చేస్తారు కదండి, అవి కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారంటే సేమ్ ఇదే విధంగా ఉండిద్ది ఆ వ్రతం కూడా. ఇంక ఇక్కడ తులసిమాలలు అయితే నేను ఇలా పైన కూడా అయితే పూజ గదిలో పెట్టి ఇలా పైన కూడా దీపారాధన చేసుకున్నాను. కింద కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత ఇంకా కాసేపు పూజ అయ్యాక బయటకు వచ్చేసి ఇంకా అలా కూర్చున్నాము. ఉదయం నుంచి అసలు ఖాళీ లేదనమాట. ఇంకా వీళ్ళు కూడా బాక్స్ అయి పెట్టేశాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేను సాత్వికని రెడీ చేసి అంగన్వాడికి పంపించడం ఒకటే ఉందండి. ఈ వీడియో మీకు నచ్చుతుందో లేదో అని చెప్పి ఇన్ని రోజులు పెట్టలేదు అంతేకాని ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది అప్పటికి ఇంక ఇంటి ముందు చెరువు ఉందనమాట, అప్పటికి ఇంకా తగ్గలేదు కదా చెరువు. ఇంకా అటు ఇటు మా వారేమో ఎదురు బొంగులు అదే ఎదురు కర్రలు ఉన్నాయి కదా అవి అయితే కట్ చేస్తున్నారు. పెద్దవి కదా, రెండేసి ముక్కలు కట్ చేయాలంట. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను కానీ ఇప్పుడు ఆరబెట్టాలి వాటిని, ఇంకా ఆరబెట్టలేదు. నిన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదండి కనకాంబరాల తోట మొత్తం ఎండిపోయిందని. అప్పుడు చూడండి ఎంత పచ్చిగా ఉందో, ఆ నీళ్లు పడకపోయి ఉంటే ఎంత బాగుండేదో తోట. నెక్స్ట్ ఇంకా వంట అయితే చేయాలండి. ఆల్రెడీ అన్నం వండేసాను కాబట్టి ఇంకా కూర ఒకటి వండాలి. అంటే వాళ్ళకైతే పులిహోర చేస్తాను కదా, ఇంకా మా వారు తింటారు కదా, నేనేమో ఉపవాసం ఇంకా తిన్ను. మా వారి కోసం ఇంకా సాత్విక గోంగూర పప్పు అయితే వండాము. గోంగూర చాలా రేటుగా ఉంది. మామూలుగా అయితే 20కి 3-4 కట్టలు ఇచ్చేవారు, అట్లాంటిది ఇప్పుడు కట్ట 10 రూపాయలంట. ఇంకా 2 కట్టలు అయితే తీసుకొచ్చి వేసి పప్పు అయితే వండేస్తాను. కొంచెమే వచ్చింది, అది కూడా ఎంత కట్టలేదు. ఇంక ఇది వచ్చి నైట్ అండి, పెద్దగా ఇంకేం షూట్ చేయలేదు వీడియో. నైటు మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవాలి కదా, ఇంకా నైవేద్యం అయితే కేసరి చేశాను నైట్కి. కేసరి చేసి నైవేద్యంగా పెట్టి అలానే బయట ఇంట్లో మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నాను. పిండి ప్రమిదలు అయితే ఆయిల్ లీక్ అవ్వడం అలాంటివి ఏమీ లేవన్నమాట, చక్కగా ఉన్నాయి. సో అందుకని సాయంత్రం కూడా అదే పిండి ప్రమిదల్లో మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నానండి. నార్మల్గా పిండి ప్రమిదలు బాగుంటే పెట్టుకోవచ్చు దీపారాధన, ఏమైనా ఆయిల్ లీక్ అవ్వడం అట్లా ఉంటే నార్మల్ దీపారాధన అయితే చేసుకోవచ్చండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నాకైతే పూజ నచ్చింది బాగా, సో అందుకని పెట్టాను. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రము వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.